Hi friends, welcome back to my channel Ambareesh Mouli. ఈరోజు మనమైతే కొండపాలెం గేట్ కాడ ఉండేటువంటి వినాయక విగ్రహాల తయారీ కేంద్రంకి అయితే వచ్చాము. ఇక్కడ దాదాపుగా చాలా మోడల్స్ అనేది తయారు చేస్తున్నారు. ఫ్రెండ్స్, దీని ఎగ్జాక్ట్ అడ్రస్ వచ్చి మన శబరి శ్రీరామ క్షేత్రం స్తూపం ఎదురుగుండా ఉండేటువంటి ఈ షెడ్లు అయితే వినాయక విగ్రహాల తయారీ కేంద్రం అనేది చేస్తున్నారు. మీరు బయట చూసుకోవచ్చు, ఇక్కడైతే డిస్ప్లే బొమ్మలు అనేవి పెట్టున్నారు. షెడ్లో గణపతి బొమ్మలు అనేటివి పెట్టున్నారు. మీరు చూసుకోవచ్చు, ఇదొక షెడ్డు, తర్వాత ఇటుపక్క ఒక షెడ్ ఉంది. సో ఇక్కడ దాదాపుగా ఒక 150 రకాలు బొమ్మలు అనేటివి ఉన్నాయి. చూసుకోవచ్చు, పెయింటింగ్ వర్క్ జరుగుతుంది. సో ఈ కవర్లు వేసినట్టువన్నీ బుకింగ్ అయితే అయిపోయినాయంట. ఫ్రెండ్స్, మీరు చూసుకోవచ్చు, ఫైనల్ ఫినిషింగ్ అనేది బొమ్మలకు అనేది కంప్లీట్ అయింది. ఇక్కడ దాదాపుగా చాలా మోడల్స్ విగ్రహాలు అనేటివి తయారు చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ దాదాపుగా చాలా బొమ్మలు అనేది బుక్ అయిపోయినాయి. ఇంకా కేవలం కొద్దిగా బొమ్మలు అనేటివి మిగిలి ఉన్నాయి. సో మీరు చూసుకోవచ్చు, తొండానికి పేపర్ అనేది కట్టున్నారు. సో అలా కట్టుంటే ఆ బొమ్మ అనేది బుక్ చేసుకున్నారు. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నట్టయితే ఇంకో మోడల్ వచ్చి ఈ యొక్క విగ్రహాలు చూసుకోవచ్చు. పైన కిరీటం అనేది వచ్చింది. దీనికి అలాగే కింద ఆవు బొమ్మ అనేది వచ్చి సైడ్ అయితే శివుడు అయితే ఉన్నాడు.
ఫ్రెండ్స్, ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం అయితే చూస్తున్నారో, please subscribe to my channel Ambareesh Mouli and please press the like button. మీరు కానీ లైక్ బటన్ ప్రెస్ చేస్తే ఈ యొక్క నేను చేసే వీడియో ఇంకొంతమందికి అనేది షేర్ అవుతుంది. సో ఈ రో అంతా చూసుకుంటే లైక్ బటన్. ఇంకా మోడల్ బొమ్మలు అనేది తయారు చేస్తున్నారు. మీరు చూసుకోవచ్చు, పైన కిరీటం అనేది కూడా ఫినిషింగ్ చాలా బాగుంది. అంటే ఒక్కొక్క రోకి ఒక్కొక్క మోడలు బొమ్మలు అనేది తయారు చేస్తున్నారు. సో మీకు ఇటు పక్క చూసుకుంటే కిరీటం మాదిరి ఉంది. సో ఇటు పక్క బొమ్మలు అయితే చూస్తుంటే తలపాక మాదిరి అయితే ఈ యొక్క బొమ్మలు అనేది తయారు చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ రోల్లో చూసుకున్నట్టయితే మీకు రెండు రకాలైనటువంటి విగ్రహాలు తయారు చేస్తున్నారు. సో మీరు నా రైట్ సైడ్ చూసుకున్నట్టయితే కిరీటం మాదిరి ఉంది. సో లెఫ్ట్ సైడ్ చూసుకుంటే ఈ యొక్క తలబాగా మాదిరి ఈ యొక్క బొమ్మలు అనేది పెట్టినారు కిరీటాలు. సో మన బ్యాక్ సైడ్ ఆర్చ్ చూసుకున్నట్టయితే ఈ రామ మందిరం యొక్క ఆర్చ్ అనేది వెనకాల పెట్టున్నారు. సో దాదాపుగా ఈ లైన్ అంతా ఆ బొమ్మలు అనేది తయారు చేసి పెట్టున్నారు. మీరు చూసుకోవచ్చు క్లియర్గా ఈ రామ మందిరం యొక్క ఆర్చ్ అయితే వెనకాల పెట్టినారు. సో దాని కింద శివుడు విగ్రహం, అలాగే దాని కింద నందిగాడ కూర్చున్నట్టయితే ఈ యొక్క బొమ్మనైతే తయారు చేశారు. ఫ్రెండ్స్, ఈ రోల్ అంతా చూసుకుంటే మీకు చిన్న బొమ్మలు అనేటివి కనిపిస్తాయి. సో చూసుకోవచ్చు, ఈ చిన్న బొమ్మలకు కూడా ఫినిషింగ్ అనేది చాలా బాగా చేస్తున్నారు.
సో మీకు ఆ విగ్రహాన్ని చూడొచ్చు, ఎంత అయితే తయారు చేస్తున్నారు.
మోడల్
ఉన్నట్టయితే మీకు నెమలి మీద కూర్చున్నట్టయితే ఈ యొక్క విగ్రహం మోడల్ అయితే ఉంది. సో ఇది ఆల్రెడీ పెయింటింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. సో మీరు చూసుకోవచ్చు, పైన కిరీటానికి బ్లాక్ కలర్ అనేది వస్తుంది.
నంది మీద అయితే
కూర్చున్నట్టు ఇంకో మోడల్ అయితే తయారు చేశారండి. మీరు కింద చూసుకోవచ్చు, రథం మీద కూర్చున్నట్టయితే ఈ యొక్క గణపతి మోడల్ అనేది తయారు చేశారు.
రాజస్థాన్ కళాకారు.
ఫ్రెండ్స్, మొన్న మనం వీడియో చేసినటువంటి చెముడుకుంట కాడ ఏదైతే వినాయక విగ్రహాల తయారీ కేంద్రం అయితే చేసామో, సో వీళ్ళిద్దరు వచ్చి తండ్రి కొడుకులు. కొడుకు వచ్చి మన చెముడుకుంట కాడ అయితే పెట్టున్నాడు. తండ్రి వచ్చి ఇక్కడ కొండపాలెం గేటు కాడ ఈ యొక్క వినాయక విగ్రహాల తయారీ కేంద్రం అనేది పెట్టున్నారు. సో అక్కడ రాజస్థాన్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో అక్కడ వర్క్ కంప్లీట్ అయింది కాబట్టి ఇక్కడికైతే వచ్చి ఆ యొక్క పెయింటింగ్ వర్క్ అనేది కంప్లీట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, మీకు ఈరోజు అయితే అంత పెద్ద బొమ్మలు అనేటివి ఉన్నాయి చూసుకోవచ్చు. చాలా పెద్ద విగ్రహాలు అనేది ఇక్కడైతే ఈ రోలో ఉన్నాయి. పైన చూసుకోవచ్చు మీరు, శివుడు ఆర్చ్ అయితే పైన అయితే వచ్చింది కిరీటం మీద. ఉన్నట్టయితే ఈ యొక్క చెట్టు కాడ ఆంజనేయ స్వామి విగ్రహం, అలాగే శివలింగం విగ్రహం అనేది కూడా పెట్టున్నారు.
పండక్కి కేవలం నెల రోజుల్లో టైం ఉంది కాబట్టి ఇక్కడ పెయింటింగ్ వర్క్ అనేది చాలా ఫాస్ట్గా చేస్తున్నారు. సో ఇక్కడ దాదాపుగా 10 మందికి పైగా పెయింటింగ్ వర్కర్లు అయితే ఇక్కడ వర్క్ చేస్తున్నారు.